సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా ఉపయోగపడే విధంగా పేపర్ 1 SGT, paper 2 school అసిస్టెంట్కి సంబంధించి మనకి child development and pedagogy, class room psychology, ఇంద్రధనస్సులోని రంగులు VIBGYORల గుర్తించుకునే పద్ధతి డాష్. ఇక్కడ మనకు ఆప్షన్లు అయితే ఉన్నాయి. సరైన సమాధానం కొండ గుర్తులు, ఆప్షన్ 4 కొండ గుర్తులు ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న రెండవ ప్రశ్న చూడండి. ఈ క్రీడను పిల్లవాని మొదటి సాంఘిక కృత్యంగా పేర్కొనవచ్చు. ఇక్కడ మనకు ఆప్షన్లు అయితే ఉన్నాయి. సరైన సమాధానం సమాంతర క్రీడ, రైట్ ఆన్సర్. సమాంతర క్రీడ ఆప్షన్ 2 సరైన సమాధానం. ఫ్రెండ్స్, మనకి శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ అని చెప్పేసి మెయిన్గా 3 దశలు అయితే ఉంటాయి కదా. శైశవ దశ అనేది 2 వారాల నుంచి 2 సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. పూర్వ బాల్య దశ అనేది 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. ఉత్తర బాల్య దశ అనేది 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. ఇక్కడ పూర్వ బాల్య దశని ప్రశ్నించే వయస్సు అని, సర్వాత్మకవాద లక్షణాలు కనిపించే దశని అనుకరణ వయస్సు అని, వాగుడుకాయ దశ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఉత్తర బాల్య దశకు సంబంధించి సోమరి వయస్సు అని ఏ దశను అంటారు? ఉత్తర బాల్య దశ. జగడగొండల దశ అని ఏ దశను అంటారు? ఉత్తర బాల్య దశ. శాశ్వత దంతాలు వచ్చే దశ ఉత్తర బాల్య దశ. ఉద్వేగ క్యాదరీస్ దశ ఉత్తర బాల్య దశ. కార్టూన్స్ చూసే దశ ఉత్తర బాల్య దశ. ఆత్మభావన ఏర్పడే దశ ఉత్తర బాల్య దశ. ఇక్కడ మనకి నెక్స్ట్ చూడండి, మారు పేర్లతో పిలిస్తే ఊరుకోరు, ముద్దు మాటలకి ఇష్టపడరు. ఈ దశ ఏంటని చెప్పేసి అడిగారంటే ఉత్తర బాల్య దశ. ఈ విధంగా మనకి కంప్లీట్గా చూసినట్లయితే ఇక్కడ ఏవైతే టేబుల్లో మెయిన్ ఇంపార్టెంట్ మనకి అండర్లైన్ చేసిన అంశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా గత టెట్లో రిపీట్ అయిన ప్రశ్నలు. ఈ టాపిక్ నుంచి ఒక ప్రశ్న వచ్చే అవకాశం చాలా హెవీగా ఉంది మనకి. నెక్స్ట్ చూడండి, question number 3 on your screen. Kolb అభ్యసన వలయంలో కృత్యాన్ని చేసే ప్రక్రియ. ఇక్కడ ఆప్షన్లు అయితే చూడండి. అమూర్త భావనలను ఏర్పరచుకోవటం ఆప్షన్ 2, క్రియాశీల ప్రయోగం ఆప్షన్ 3, మూర్త భావనలు ఆప్షన్ 4, పర్యావలోచన పరిశీలన. ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ క్రియాశీల ప్రయోగం. మనకి తదుపరి ప్రశ్న నాలుగవ ప్రశ్న, ఒక వ్యక్తి కానీ వస్తువు కానీ పరిస్థితికి కానీ సంబంధించిన సాధారణ అవగాహన. ఆప్షన్లు చూడండి, భావన, వైఖరి, ఆలోచన, వివేచన. కరెక్ట్ ఆన్సర్ భావన, రైట్ ఆన్సర్ భావన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న ఐదవ ప్రశ్న, సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి 90 నుంచి 110. సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి.
0 to 30 మూడులు అని చెప్పేసి పిలుస్తారు. 30 to 49 బుద్ధిహీనులు అని చెప్పేసి పిలుస్తారు. 50 to 69 అల్పబుద్ధులు అని చెప్పేసి పిలుస్తారు. 70 to 89 తెలివి తక్కువ వారు. 90 to 109 సగటు ప్రజ్ఞావంతులు. 110 to 119 ఉన్నత అధిక ప్రతిభావంతులు ప్రజ్ఞావంతులు. 120 to 139 అత్యున్నత అత్యధిక ప్రతిభావంతులు. 140+ ప్రతిభావంతులు లేదా మేధావులు, గిఫ్టెడ్. ఓకే గైస్, ఇక్కడ చూసినట్లయితే MBA test ఉన్నత అత్యున్నత ప్రతిభావంతమైంది. ఈ కోడ్ పెట్టుకోండి, MBA test ఉన్నత అత్యున్నత ప్రతిభావంతమైంది. ఎం అంటే మూడు, బి అంటే బుద్ధిహీనులు, ఏ అంటే అల్పసంఖ్యాకులు, టీ అంటే తెలివి తక్కువ వారు, ఎస్టీ అంటే సగటు ప్రజ్ఞావంతులు. MBA test అనేది ఉన్నత అత్యున్నత ప్రతిభావంతమైంది. ఈ విధంగా కోడ్ చేసుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. మనకి నెక్స్ట్ వచ్చేసరికి రాధ ఒక పేరా మధ్యలో కొంత వచనాన్ని బ్రాకెట్లో టెక్స్ట్ చొప్పించాలనుకుంటుంది, కానీ ఆమె టైప్ చేసే కొద్దీ ఉన్న విషయం అదృశ్యమవుతుంది. దీనికి కారణం? ఇక్కడ మనకి క్లారిటీగా ఆప్షన్లు అయితే చూడండి. సరైన సమాధానం డాక్యుమెంట్ డిలీట్ మోడ్లో ఉంది. Option 2 right answer, document delete మోడ్లో ఉంది. ఆప్షన్ 2 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ICT నుంచి ప్రశ్నలు వస్తున్నాయి కదా, ICT నుంచి వచ్చిన ప్రశ్న అది. నెక్స్ట్, క్రింది వానిలో ప్రాథమిక అవసరం ప్రేమ, నిద్ర, విద్య, గౌరవం. మనకి గౌరవం, విద్య, ప్రేమ అనే ఒక కోవకు చెందినవి అయితే నిద్ర సెపరేట్గా ఉంది కాబట్టి నిద్ర సరైన సమాధానం. నెక్స్ట్, ఉపాధ్యాయులకు ఆన్లైన్ కోర్సులు అందించడానికి సాధారణంగా ఉపయోగించే జాతీయ వేదిక. ఇక్కడ option 3 right answer, SWAYAM. Option 3 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. ఇది కూడా మనకి ICT information communication టెక్నాలజీకి సంబంధించిన రిలేటెడ్ ప్రశ్న. మనకి క్వశ్చన్ నెంబర్ 9, బోధనా దశలో ప్రణాళికా దశ. బోధనా దశలో ప్రణాళికా దశ. ఇక్కడ మనకి సరైన సమాధానం ఆప్షన్ 3 రైట్ ఆన్సర్, పూర్వచర్యాత్మక దశ. పూర్వచర్యాత్మక దశ సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ 10, ఈ పెంపక శైలిలో తల్లిదండ్రుల సాధారణ ప్రతిస్పందన నేను చెప్పాను కదా నువ్వు చేయాల్సిందే, నేను చెప్పాను కదా నీవు చేయాల్సిందే. నిరంకుశతత్వం, నిరంకుశతత్వ రకం పిల్లల పెంపక శైలి. ఆప్షన్ 1 సరైన సమాధానం. గైస్ లైక్ చేయాలి గైస్, ఇంకా ఎవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఏ సబ్జెక్టుకి సంబంధించి ఆ సబ్జెక్ట్ సెపరేట్ ప్లేలిస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఆంధ్రప్రదేశ్ పాఠశాలల్లో ఉపయోగిస్తున్న సమగ్ర తరగతి గది పరిశీలన సాధనం. ఇక్కడ ఆప్షన్లన్నీ కూడా క్లారిటీగా చూడండి. ఆంధ్రప్రదేశ్ పాఠశాలల్లో ఉపయోగిస్తున్న సమగ్ర తరగతి గది పరిశీలన సాధనం teach tool. Teach tool option 3 right answer.
మనకి తదుపరి ప్రశ్న 12వ ప్రశ్న చూడండి. మురళి తన క్లాస్మేట్స్తో దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ మురళి సమస్య శారీరక, విద్యా సంబంధ, సాధారణ ప్రవర్తన. ప్రవర్తన అనేది సరైన సమాధానం అవుతుంది. ప్రవర్తన కరెక్ట్ ఆన్సర్. తదుపరి ప్రశ్న 13వ ప్రశ్న. ఒకే రకమైన ఆసక్తితో సంగీతాన్ని అభ్యసించిన ఇద్దరిలో ఒకరు మాత్రమే సంగీతంలో రాణించగలడానికి కారణం అతనిలో డాష్. సహజ సామర్థ్యం, అభిరుచి, వైఖరి, ప్రజ్ఞ. కరెక్ట్ ఆన్సర్ సహజ సామర్థ్యం సరైన సమాధానం. సహజ సామర్థ్యం ఆప్షన్ 1 రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న 14వ ప్రశ్న చూడండి. చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవటానికి అనువైన దశ. చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవటానికి అనువైన దశ పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న 15వ ప్రశ్న చూడండి. పిల్లలు వీటి ద్వారా ఉద్వేగాలను అభ్యసిస్తారు. పిల్లలు వీటి ద్వారా ఉద్వేగాలను అభ్యసిస్తారు. అనుకరణ మరియు నిబంధన. అనుకరణ మరియు నిబంధన ఆప్షన్ 4 రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న 16వ ప్రశ్న చూడండి. వైఖరులకు సంబంధించి సరికాని ప్రవచనం. ఆప్షన్ 1 వైఖరులు పుట్టుకతో ఏర్పడేవి కావు. ఆప్షన్ 2 వైఖరులు అత్యంత సిద్ధమైనవి. ఆప్షన్ 3 వైఖరులు అభ్యసనం ద్వారా అనుభవాల ద్వారా ఏర్పడతాయి. ఆప్షన్ 4 వైఖరులను వ్యక్తి బాహ్య ప్రవర్తన ద్వారా తెలుసుకోవచ్చు. వైఖరులకు సంబంధించి సరికాని ప్రవచనం అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఆప్షన్ 2 రైట్ ఆన్సర్. వైఖరులు అత్యంత సిద్ధమైనవి, option 2 correct answer. Next one, మనలోని సామర్థ్యాలు ప్రత్యేకతల గురించి మనకున్న సాక్షాత్కారమే డాష్. సరైన సమాధానం ఆప్షన్ 2 ఆత్మభావన. ఆత్మభావన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న 18వ ప్రశ్న చూడండి. క్రింది వాటిలో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. క్రింది వాటిలో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి, ప్రదర్శన పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి. ప్రదర్శన పద్ధతి ఆప్షన్ 2 రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న 19వ ప్రశ్న. వీటికి బోధించడానికి సంజ్ఞా భాషను ఉపయోగిస్తారు. వీరికి బోధించడానికి సంజ్ఞా భాషను ఉపయోగిస్తారు. వినికిడి లోపం కలవారికి. వినికిడి లోపం కలవారికి ఆప్షన్ 4 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న 20వ ప్రశ్న. ఈ నియమం ప్రకారం పిల్లల్లో ప్రేరణ కలిగించడం ముఖ్యం.
ఈ నియమం ప్రకారం పిల్లల్లో ప్రేరణ కలిగించడం ముఖ్యం. సంసిద్ధతా నియమం రైట్ ఆన్సర్. సంసిద్ధతా నియమం correct answer. Question number 21, NCF 2005 మార్గదర్శక సూత్రం. NCF 2005 మార్గదర్శక సూత్రం. ఇక్కడ మనకు ఆప్షన్ల ప్రకారం సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్. పాఠశాల బయటి జీవితంతో జ్ఞానాన్ని అనుసంధానించడం. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ 22, సమ్మిళిత విద్యలో బోధనా వ్యూహం కానిది. చిన్న సముదాయ బోధన, సహ విద్యార్థి శిక్షణ, పునర్బలనాలు, నిర్బంధ వాతావరణం. Correct answer is option 4 right answer. నిర్బంధ వాతావరణం ఆప్షన్ 4 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ 23, ఎలక్ట్రా కాంప్లెక్స్ను ఈ మనోలైంగిక వికాస దశలో గమనించవచ్చు. కరెక్ట్ ఆన్సర్ శిశ్న దశ. ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఏమిటి, ఎడిపో కాంప్లెక్స్ అంటే ఏమిటి? కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. మనకి తదుపరి ప్రశ్న 24వ ప్రశ్న, సెమినార్ ఇవ్వటానికి భయపడిన విద్యార్థి ఆ రోజు కాలేజీకి రాకపోవటంలోని రక్షక తంత్రం. మనకి ఇక్కడ సరైన సమాధానం ఉపసంహరణ రైట్ ఆన్సర్. పరిహారం అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి వేరొక రంగంలో రాణించడం. విస్థాపనం అంటే ఒకరి మీద కోపాన్ని మరొకరి మీద చూపించడం, అత్త మీద కోపాన్ని దుత్త మీద చూపించడం విస్థాపనం. నెక్స్ట్, మూర్తిమత్వ అంచనా పరీక్షలో మిక్కిలి తరచుగా ఉపయోగించే పద్ధతి ప్రశ్నావళి. మూర్తిమత్వ అంచనా పరీక్షల్లో మిక్కిలి తరచుగా ఉపయోగించే పద్ధతి ప్రశ్నావళి. Next one question number 26, Chomsky ప్రకారం సరికాని ప్రవచనం. ఆప్షన్ 1 పిల్లలు పరిశీలన అనుకరణ ద్వారా భాషను నేర్చుకుంటారు. ఆప్షన్ 2 ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం ఉంటుంది. ఆప్షన్ 3 పిల్లలు భాష నేర్చుకునే అంతర్గత శక్తులతో జన్మిస్తారు. ఆప్షన్ 4 పిల్లల మేధస్సులో భాషాగ్రహణ పరికరం ఉంటుంది. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. ఓకే, మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ 27, పురోగమన అవరోధం మరియు తిరోగమన అవరోధం దీనికి సంబంధించినవి. పురోగమన అవరోధం మరియు తిరోగమన అవరోధం విస్మృతి. Option 1 right answer. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ 28, WC Bagley ప్రకారం వీటి మధ్య సహసంబంధం గుణకం ఎక్కువగా ఉంటుంది. అనువంశికత మరియు వికాసం, పాఠశాల వసతులు మరియు వికాసం, పెరుగుదల మరియు వికాసం, పరిపక్వత మరియు వికాసం. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 2 రైట్ ఆన్సర్, పాఠశాల వసతులు మరియు వికాసం. ఓకే, పాఠశాల వసతులు మరియు వికాసం సరైన సమాధానం. క్వశ్చన్ నెంబర్ 29, ప్రత్యక్ష ప్రక్రియలో మనం దృష్టిని నిలిపే వస్తువులను ఇలా సూచిస్తారు. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ప్రత్యక్ష ప్రక్రియలో మనం దృష్టిని నిలిపే వస్తువులను ఆకృతి అంటారు. ఆకృతి correct answer. Last and final చివరి ప్రశ్న, క్రింది వాటిలో మానసిక చలనాత్మక రంగానికి చెందనిది? అనుకరణ, ఉచ్చారణ, హస్తలాఘవం, ఆర్గనైజేషన్. క్రింది వాటిలో మానసిక చలనాత్మక రంగానికి చెందనిది? కరెక్ట్ ఆన్సర్ వ్యవస్థాపనం. ఆప్షన్ 4 రైట్ ఆన్సర్, వ్యవస్థాపనం సరైన సమాధానం. ఓకే గైస్, ఈ వీడియోలో మనం child development and pedagogy psychology సబ్జెక్టుకి సంబంధించి 30 ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసాం. మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అనేవి ప్లేలిస్ట్లోనే ఉన్న ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేయండి. www.ramramesheducation.in అనే వెబ్సైట్లో ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అనేవి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ చేయండి ఫ్రీగా. టెక్స్ట్ బుక్లు కావాలంటే ramramesh.in అనే వెబ్సైట్ చెక్ చేయండి. శుభం, ధన్యవాదాలు.
హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.